జాతీయ రహదారిపై భారీగా గంజాయి పట్టుకుని మూడు రాష్ట్రాలకు చెందిన ఐదుగురు అంతర్రాష్ట్ర గంజాయి ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. డీఎస్పీ సాయి ప్రశాంత్ అందించిన వివరాల మేరకు 45 లక్షల విలువైన 900 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని, గంజాయి రవాణాకు ఉపయోగించిన Scorpio, Ashok Leyland motor cycle, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అదే సమయంలో ఒడిశా, తెలంగాణ, అల్లూరి, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పరేష్ బిస్వాస్, రవీంద్ర కారా, ముర్ల లక్ష్మణరావు, శకుంతారాయ్, నక్కా శివప్రసాద్ అనే అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్లు ఐదుగురిని అరెస్ట్ చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు మీడియాకు తెలిపారు.
యా, అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన రంపచోడవరం సబ్ డివిజన్ లో గంగవరం పరిధిలో ఒక గాంజాయి సీజర్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రెస్ మీట్ అంతా కూడా. సో నిన్న 23వ తారీఖు నిన్న మనకి నెమలి చెట్టు సెంటర్ దగ్గర మనకి ఆల్రెడీ వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు, గంజాయి వస్తుందనే ఇన్ఫర్మేషన్ మేరకు మనం వెహికల్ చెకింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో వెహికల్ చెకింగ్ దగ్గర గాంజాయి లోడ్ ఒకటి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది బడా బడా దోస్త్ వెహికల్ అంటారు ఇది. సో ఇందులో ఒక 30 బస్తాలు, ఓకే, ఒక్కొక్క బస్తా సుమారు 30 కేజీలు. సో 900 కేజీలు గాంజా ఇందులోంచి తీసుకురావడం జరిగింది. సో ఈ గాంజాయికి దీనికి పైలట్ గాను లేకపోతే వెనకతల దాని సెక్యూరిటీ గాను ఒక ఎవెంజర్ వెహికల్, సో దాంతోపాటు ఒక స్కార్పియో వెహికల్, ఈ రెండు వెహికల్స్ కూడా వచ్చాయి వీటితో పాటు. సో ఇందులో ఉండే 30 బస్తాలు ఏవైతే గాంజా వెహికల్ ఉందో, అంటే 900 కేజీలు గాంజా వెహికల్ ఏదైతే ఉందో అది సుమారు అంటే తక్కువలో తక్కువ వేసుకున్న కూడా ఒక 45 లక్షల రూపాయలు విలువ చేసే గాంజా, గాంజా మాత్రమే, వెహికల్స్ కాకుండా గాంజా మాత్రమే 45 లక్షలు విలువ చేసే గాంజా, మూడు వెహికల్స్, ఒక ఐదు మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో 45 లక్షలు విలువైన 900 కేజీల గాంజా, రెండు ఫోర్ వీలర్స్, ఒక టూ వీలర్, ఐదుగురు ముద్దాయిలు, ఒక ఐదు టచ్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో విషయంలోకి వెళ్తే ఈ గాంజా ఏదైతే ఉందో ఇది మల్కాన్గిరి, ఒడిశా మల్కాన్గిరి నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు ఈ గాంజాని. సో అక్కడ వీళ్ళకి సోర్స్ ఎవరైతే ఈ A2గా మనం చూపించిన ఇక్కడ రవీంద్ర కారా అని ఎవరైతే ఉన్నారో ఆ సోర్స్ అక్కడి నుంచి గాంజాని ప్రొక్యూర్ చేసి ఇటు పంపిస్తే, సో ఈ పరేష్ బిశ్వాస్ అని A1 ఎవరైతే ఉన్నారో ఆయన ఈ గాంజాని తీసుకొచ్చి ఫర్దర్ గా ముందుకు చేరవేస్తాడు అనమాట. సో ఇందులో భాగంగా ఈయన ఇంతకుముందు పరేష్ బిశ్వాస్ అనేవాడు ఈయన ఇంతకుముందు ఒక డ్రైవర్ గా పనిచేశాడు, ఒక చిన్న డ్రైవర్, ఒక లారీ డ్రైవర్ గా పనిచేసి ఆ తర్వాత లారీ బిజినెస్ మెయింటైన్ చేసి దాని తర్వాత గాంజా డ్రైవర్ గా పనిచేసి గాంజాయిలో డ్రైవర్ గా ఉండడం కన్నా బిజినెస్ చేస్తే ఇంకా చాలా ఎక్కువ డబ్బులు వస్తాయనే ఒక అత్యాశతో ఈ అక్రమమైన బిజినెస్ లోకి ఎంటర్ అయ్యి, బిజినెస్ అని కూడా అనకూడదు, అక్రమమైన ఈ స్మగ్లింగ్ లోకి ఎంటర్ అయ్యి ఈయన ఇప్పుడు ఓన్ గా ఈ బిజినెస్, ఈ స్మగ్లింగ్ చేయడం స్టార్ట్ చేశాడు అనమాట. ఈయన A1. So ఈయన మనకి యాక్చువల్లీ మల్కన్గిరి డిస్ట్రిక్ట్ కి చెందిన ఆయన. సో దాంతో పాటు ఇంకొక నలుగురు కూడా మన దగ్గర ఉన్నారు. రవీంద్ర కార్ ఆయన బ్యాక్వర్డ్ ఇంకొక ఆయన ఉన్నారు. సో ఈ ముర్లా లక్ష్మణ్ రావు అనే ఆయన ఒక డ్రైవర్, గాంజా ఈ వెహికల్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ కూడా ఉన్నారు. సో దాంతో పాటు ఇక్కడ నక్కా శివప్రసాద్ అని చెప్పేసి గోకవరం చెందిన ఆయన, ఈయన ఈ ఫైనాన్సెస్ చూసుకుంటాడు. అంటే గాంజా వెహికల్ నుంచి వచ్చే ఈ డబ్బు ఇటు నుంచి అటు చేరవేసేలా ఉండే ఫైనాన్సెస్ చూసుకుంటాడు. సో ఇందులో మొత్తం ఇంకా వీళ్ళందరూ కలిపి ఐదుగురు. ఈ ఐదుగురు కాకుండా ఇంకొక ఇద్దరు ముద్దాయిలు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా మేము త్వరలోనే పట్టుకుంటాం.